ప్రభు నిన్ను ప్రైజ్ రాడ్ రాడ్ ప్రెజరాడ్ అంకల్స్ అంకిల్ ఈ పాట చాలా మంది హృదయాలను ప్రేరేపిస్తుంది చాలా ఆదరణ ఇస్తుంది ప్రభుని స్తూపించడానికి సహాయపడుతుంది ఏ రీతిగా ప్రభు మీ రాయడానికి ఇది మీకు ప్రేరేపించాడు ఈ సందర్భం ఉందా దీనికి ఏదైనా నైన్టీన్ నైన్టీలో మై ఎల్డెస్ట్ సన్ మాన్యువల్ ఆయన వాడు జమ్ములు పడినాడు కొవ్వూరులో మా చెల్లెల దగ్గరికి పోయాడు కొవ్వు రాజమండ్రి కొవ్వు అక్కడికి వెళ్ళి వాడికి కడుపు లేదు బాధ అయితే డాక్టర్ దగ్గరికి పోతే వాళ్ళు చోడా దాగు తుది ఇవన్నీ చెప్పినారు కానీ వాడికి అపెండి సైంటిస్ట్ బర్త్ అయితే అప్పుడు వాడికి తెలియదు తెలియదు దెన్ ఆ రోజు వాళ్ళు రావాల్సి ఉండే విజయవాడకు వచ్చి తమిళనాడు ఎక్స్ప్రెస్ లో దేవర్ టు కమ్ టు ఢిల్లీ మా కోస్ అన్నింటి తిరుపతి ఇప్పుడు ఐజీరియా సింగపూర్ ఉన్నాడు కదా వాళ్ళ ఫాదర్ ఆయన పోయి వాళ్ళని తీసుకురావాల్సి ఉండే నా కొడుకు టైటస్ కూడా ఉన్నాడు చిన్నవాడు కూడా ఉన్నాడు ఆ రోజు రాత్రి ఆయన నాకు ఫోన్ చేసినాడు అజయ నువ్వు వెంటనే రాజమండ్రికి రాని అదే కన్నా మీరు తెస్తున్న పిల్లల్ని నేను ఎందుకు రావాలి అన్నా దాని నువ్వు ఎందుకైనా మంచిది రా అన్నాడు అన్న మీరు ఏదో దాస్తున్నట్టుంది చెప్పండి నేను ఏమైనా భరించగలను ఎందుకంటే ప్రీవియస్ ఇయర్ నైన్టీన్ ఎయిటీ నైన్ లో మా వైఫ్ కాల్ట్ గ్రోల్ ఏ ట్రైన్ యాక్సిడెంట్ సుగుణ హేమలత మా అక్కకు సుగుణం ఉండేది అందుకని ఆమె చెప్పిన హేమ హేమ అనేవాడి ఆమె ట్రైన్ యాక్సిడెంట్ లో చనిపోయింది బెంగళూరు నుంచి వస్తుండే ఐజే తిమ్మతి బాధ ఎస్ పాటింగ్ నా వైఫ్ ఉండింది నా అండ్ యొక్క ఎప్సిబాద్ జాట్బా దే ఆర్ ఆల్ కమింగ్ బై కర్ణాటక ఎక్స్ప్రెస్ వాళ్ళు వస్తున్నప్పుడు వాడు యాక్సిడెంట్ అయిపోయి ఆమె చనిపోయింది లలిక్ పోయిన స్థలంలో అండ్ దెన్ నచ్చిపోయి టెల్ ఎజిటెంట్ ఓకే ఏదో ప్రమాదమైందని నాకు ఆ తర్వాత అర్థమైంది నేను చెప్పి అన్నా దాచకుండా చెప్పండి ఏమంటే అప్పుడు వెంటనే అన్నాడు ఇమ్మీ ఇస్ వెరీ సీరియస్ యూ కమ్ ఇమీడియట్ అండ్ ఐట్ షాక్ వాడు అంత బాగున్నాడు ఇంత బాగా వాళ్ళు అత్తల దగ్గర ఉన్నాడు ఏమైందని చెప్పి నేను ఏమైందన్నా అంటే చెప్పినాడు అపెని సైడ్ ప్రాబ్లం అయిపోయింది సీరియస్ హాస్పిటల్ వెంటనే రమ్మంటే నేను వెంటనే మా ఆఫీస్ చెప్పి వాళ్ళంతా డెస్టూ తీసింది మా ఆఫీసు అండ్ దాని వెంట ఇమీడియట్లీ రాజమండ్రి ఐ సాయిందా తెలిసి రిటర్న్ ట్వంటీ ఫైవ్ డేస్ నాట్ హీట్ ఎనీథింగ్ ఏమి తినకప్పుడు ట్వంటీ ఇయర్స్ అండ్ ఏం తినడం లే అందుకని ఎంతో వీక్ అయిపోయిన చూస్తేనే ఒక స్టైల్ చేశాడో అవ్వడ నవల్యం పోటోడి సిక్టిలే జ్ఞానాయి క్రయింగ్ ఇన్ మై హార్ట్ బట్ ఐ కెనాట్ ఓపెన్లీ క్రై ఎందుకంటే వాట్ ఇస్ దట్ ఐ చెప్పి వండి పెట్టు పౌలు ఇంకొండి గాడియ్ డోంట్ వర్రీ గాడియ్ డోంట్ వర్రీ దెన్ ఆపరేషన్ ఇ మాటింగర్ యామ్ రోస్ గారి సహాయంతో చేర్చారు గాడి ఆ హిస్ ద వాట్స్ బ్లీంగ్ దట్ గాడ్ లెట్ దెం టుగెదర్ ఇన్ ది రైట్ డాక్టర్ ఇన్ మేమరం హాస్పిటల్ శ్రీ రాజమన్నరావు దానవ పేట్రోన్ ఆయన అపెండిసైటిస్ చేయడంలో ఎంత స్పెషలిస్ట్ అంట కృష్ణారావు డాక్టర్ కృష్ణారావు ఫిఫ్టీన్ మినిట్స్ లో ఆయన బట్ వీడి పోయిన తర్వాత టూ అండ్ హాఫ్ అవర్స్ తర్వాత ది ఆపరేషన్ చేయటం డాక్టర్ వచ్చి ఈ మెడిసిన్స్ వెంటనే తీసుకున్నాడు అరే ఇంకా జరుగుతుందని చెప్పి వెంటనే ఆ మెడిసిన్ అక్కడే ఉంది హాస్పిటల్ ఆ మెడిసిన్ తీసుకుని తీసినాడు ఆఫ్టర్ అనదర్ వన్ అవర్ బ్యాక్ డాక్టర్ యుడ్ సేవ్ యువర్ సన్ అని చెప్పినాడు ఒక ట్రే లో వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఇంట్రెస్ట్ టైం తెచ్చి చూపించాడు ఇంట మళ్ళీ రిజిస్ట్రిక్ చేసిన చెప్పారు ఆ దినాలలో ఆపరేషన్ కంటే ముందు వాడు ఎంతో తనకలాడి పిల్ల పెట్టుకుని ఏడ్చేవాడు అప్పుడు నేను వాడిని ఓదార్చు బాడీ అని చెప్తుంటే అప్పుడు నేను హృదయంలో ప్రాణం చేసిన ప్రవా నేను వాడి తండ్రిని నేను ఏమైనా వాడిని చేయగలను కానీ వాడి పెయిన్ నేను తీసుకోలేను అండ్ వాడికి కృప దయచే ప్రభా నాకు కూడా కృపా ఏడుకు వచ్చేసి నాకు తట్టుకోలేను క్రైమ్ ఓవర్ ఆల్ హెల్ప్ మీ అన్న అప్పుడు బ్రాడ్ మీ సామ్ థర్టీ ఫోర్ వర్స్ సాన్ ఐ విల్ బ్లెస్ ఎట్ ఆల్ టైమ్స్ అండ్ టైమ్ చాలా కంటిన్యూ మై ఆయన సమీక్షించండి పూసుకుంటుంటే మాటలు మెదులుతున్నాయి పాడిందా ప్రభు నేను కొని అడగాలి వాడి బెడ్ ప్రక్కన ముందు రాసిన వాడు సతమతం అవుతా ఉన్నాడు నాకు ఈ పాట వచ్చింది కష్టములు అన్నింటినీ ప్రేమగా వరించు అని ఆ తర్వాత మొదటి వాక్యం మొదటి వచ్చిన ఫేవరెట్ వాగ్దానముల నుంచి నెరవేర్చు వాడవు నీవే వాగ్దానముల నుంచి నెరవేర్చు వాడవు నీవే నమ్మకమైన దేవా నన్ను కాపాడు వాడవు నీవే ఆ వర్డ్ అనేది ఎంతో కమ్మగా ఉంటది వెన్ ఎవర్ ఐ నేను నమ్మకమైన ఎక్కడున్నా ప్రభు ఐ లైక్ దట్ లైన్ వెరీ మచ్ ఎందుకంటే దేవుడు నమ్మదగిన వాడు మనం నమ్మదగని వారం అయినప్పటికీ ఆయన నమ్మదగిన వాడుగా మన జీవితాన్ని నిర్పించుకోవడం అది జ్ఞాపకం నుంచి ఆ మాట రాసిన దాని కష్టంలో అన్ని ప్రేమగా భరించను లాస్ట్ బర్స్ ఈజ్ మై స్టెచ్ మనీ ఈ జీవిత యాత్రలో ఏమి సంభవించినా mahima My burden is that anything that happens to us, God's name should be glorified. That is my prayer and And uh, actually I wrote this song to encourage my children because they have lost their mother, I have lost my wife, there was an emptiness in, uh, in my house. Total silence. Only through songs God has encouraged us. By the word of God and by the songs that God gave me, I encouraged the children. That is the purpose why I wrote to so many other songs about. Mm. And then uh, people said, uh, you sing in the church. Mm. Then church provided. Mm. That is how developed it has been.

So, God is great. We have tasted His love. God really, we praise Him. God, Uncle, for this. Thank time. you very much. And we are very thankful Bush. Bush. to you for this. I thank you very much Thanks, Uncle. for your thank you. love for us. Thank God yes. will bless you. Continue.